కావలికి ప్రజలకి అందరూ కూడా అన్ని రకాలుగా చేయాలి. ప్రజలు ఎప్పుడు నోరు తెరిచి ఏం అడగరు, వాళ్ళకి నొప్పి వస్తే అడుగుతారు. ప్రజాప్రతినిధులుగా మనందరం కూడా ప్రజల ముందుకు అడిగినప్పుడు ఈ ప్రాంత అభివృద్ధికి మేము పాటుపడతాం, మాకు ఓటేయమని అడగడం జరిగింది. మనందరం కూడా ఓటేసి గెలిపించారు. కాబట్టి ప్రజలు చెప్పలేదని మనం వాళ్ళు అడగలేదని మనం బాధపడకూడదు. అడగడం కాదు, అడగకుండానే చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక మంచి ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా మంచి ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇక్కడి నుంచి మనందరం కూడా ఎలక్షన్స్ అయిపోయినాయి, రాజకీయాలు పక్కన పెట్టండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అందరూ కూడా కలిసిమెలిసి రండి. అధికారులు ఎప్పుడు కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. వాళ్ళు ఈ ప్రాంతానికి ఉద్యోగ ధర్మం కింద వస్తున్నారు అంటే ఇక్కడ ఏదో సమస్యలు తెచ్చుకోవడం, చెడ్డ పేరుతో వెనక్కి వెళ్ళాలని ఉండదు. వచ్చే రోజు ఎన్నో భావాలతో వస్తారు. వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వటం, వాళ్ళకి చెప్పటం, తెలియదు తెలియజేయటం, మన యొక్క ప్రాంతం యొక్క అవసరాలు వాళ్ళకి చెప్పటం, వాళ్ళ చేత మనం పని చేయించుకోవడం. కాబట్టి వాళ్ళు మనం అందరం కూడా కలిసి కావలి నియోజకవర్గ అభివృద్ధికి మనందరం కూడా కృషి చేద్దామని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ, కావలి అభివృద్ధిలో ఎప్పుడు కూడా మీకు ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు మీకు అందరూ కూడా అండగా ఉంటానని కూడా, ఇది నా కర్తవ్యం, నా బాధ్యత, కావలి అభివృద్ధి చేయడం నా ధర్మం. ఈ ధర్మంలో, ఈ కర్తవ్యంలో తప్పకుండా మిమ్మల్ని అందరూ కూడా కలుపుకొని పోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏ ఒక్క సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి. రాజకీయ విషయాల్లో ఇబ్బందులు ఉంటాయేమో కానీ అభివృద్ధిలో పార్టీకి సంబంధం లేకుండా అభివృద్ధి చేయాలి. నేను ఒకప్పటికే రెండు నెలలు కాలం పూర్తయింది. ఈ రెండు నెలల్లోనే నేను చాలా విషయాల మీద అవగాహన తీసుకున్నా. ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకాల పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఇప్పటికే కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుంది. వేసేదానికి నేను నాంది పలికానని కూడా మీకు నేను చెబుతున్నా. కారణం కావలి, కావలికి ఈ రోజున ఎయిర్పోర్ట్ రాబోతుంది. రామాయపట్నం త్వరలో ఓపెన్ కాబోతుంది. ఒకవైపున రామాయపట్నం, ఇంకొక వైపున ఎయిర్పోర్టు, తూర్పు వైపున విశాలమైన సముద్రం, జువ్వలదిన్నె హార్బరు, మన పై పక్కన కావలి కాలువ, అంటే ఒక ఇండస్ట్రీకి కావాల్సినటువంటి నీటి సదుపాయాలు మన దగ్గరలో ఉన్నాయి. ఇండస్ట్రియల్గా చేయడానికి మన కావలిలో ఐదు వేల ఏడు వందల ఎకరాలను ఈ రోజున తీసుకునే దానికి నేను నాంది పలికాను. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ రోజున మన ప్రాంతంలో ఒక రెండు ఇండస్ట్రీస్ వస్తే మన కావలిలో ఉన్న మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తే కావలి కనకపట్నం కాక ఇంకేమవుతుంది? అది మన ముందే ఉంది. ఎందుకంటే పుష్కలమైన నీరు ఉంది. రైతులకి పంటలు పండించేదానికి సోమశిలలో నీళ్లు ఉన్నాయి. మొన్నటి రోజున మీరు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టి కావలి నెల్లూరు జిల్లా పరిషత్ మీటింగ్లో నేను కావలి కోసం కారణం మీరు అందరూ కూడా తెలుసుకోవాలి ప్రజాప్రతినిధులు. సోమశిల కట్టేటప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జలగ వెంగళరావు గారు సోమశిలకు శంకుస్థాపన చేసేటప్పుడు సోమశిల డ్యామ్ కింద ముప్పై రెండు టీఎంసీలు నీళ్లు కట్టేదాన్ని కట్టారు. కట్టేటప్పటికే ముందు బ్రిటిష్ వాళ్ళ టైంలో నెల్లూరు ఆనకట్ట ఉంది. ఆ తర్వాత సంగం దగ్గర ఆనకట్ట కట్టారు. నగరు హాస్పిటల్స్ అన్నీ ఉండే మూలాపేట, టౌన్స్పేట కూడా వ్యవసాయ పొలాలే. వాళ్ళు అప్పట్లో ఆయకట్టు, ఆ పొలాలన్నీ అప్పట్లో ఆయకట్టు కింద ఉన్నాయి. దురదృష్టం డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాతంత్రం జరుపుకుంటున్నా ఇప్పటికి కూడా ఇరిగేషన్ అధికారుల దృష్టిలో పొగతోట ఆయకట్టు కింద ఉంది, మూలాపేట ఆయకట్టు కింద ఉంది, టౌన్స్పేట ఆయకట్టు కింద ఉంది. అయితే మనకేం నష్టం మీకు అనిపించవచ్చు. సోమశిల డ్యాంలో పది టీఎంసీ నీళ్లు ఉన్ననాడు నీళ్లు ఎవరికి ఇవ్వాలన్నప్పుడు మొట్టమొదటి ఆయకట్టుదారులకు ఇవ్వాలి. మన మన కర్మ కావలిని పరిపాలించిన పాలకులు కావలి కాలువ ఉంది, కానీ ఇప్పుడు కూడా కావలి కాలువ కింద మనకు ఉండేది ఆరుతడి పంటలు. కావలి సోమశిల కాలువ నుంచి నీళ్లు ఇవ్వాలంటే లెక్క ఆరుతడి పంటల కింద, ఓన్లీ మెట్ట మాగాణి కింద ఉండేది ఓన్లీ చెరువు కింద ఉండే పొలాలే మాగాణి కింద ఉన్నాయి. మిగతా మేజర్ల కింద కాలువల కింద ఉండే పొలాలన్నీ ఇప్పుడు కూడా మనకు ఉండేది ఓన్లీ ఐడి అంటే ఇరిగేషన్ డ్రై. ఇరిగేషన్ డ్రై అంటే ఆరుతడి పంటలు. నీళ్లు సర్దుబాటు చేసేటప్పుడు పొగతాటకు నీళ్లు ఇస్తున్నారు, కావలికి నీళ్లు ఇవ్వటం. అక్కడేమో నీళ్లు ఎక్కువైపోయి సముద్ర పాలు అవుతున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇందుకూరుపేట, ముత్తుకూరు అన్ని రొయ్యలు గుంటలు అయిపోయినాయి. తర్వాత కృష్ణపట్నం పోర్టు వచ్చింది, ఇండస్ట్రియల్ సెసలు వచ్చినాయి. కొన్ని వేల ఎకరాలు నెల్లూరు పెరిగిపోయింది. కొన్ని వేల ఎకరాల్లో రియల్ ఎస్టేట్ వచ్చేసింది. ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ ప్రకారం రెండు వేల ఆరులో ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ వేస్తే ఎవరన్నా రియల్ ఎస్టేట్ చేయాలన్నా, ఇండస్ట్రీ కట్టాలన్నా, రైస్ మిల్ కట్టాలన్నా అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్ కింద మార్చేదాన్ని నాలా కట్టించుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ రెవెన్యూ వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, కానీ ఆయకట్టులో ఆ పొలానికి ఆయకట్టు తగ్గిన దీనివల్ల ఇప్పటికి కూడా వాళ్ళకి ఆయకట్టు ఎక్కువైంది. మనం పరిపాలించే పాలకులంతా నెల్లూరు వాళ్ళు అయ్యారు, వాళ్ళందరూ మోతుబారి నాయకులు అయ్యారు, మనమేమో మైనార్టీ అయ్యారు. కాబట్టి ఈరోజు మన బోగోలు మండలం, దగదర్తి మండలంలో కొంత భాగం, జలదింగ మండలం, బిట్రగుంట, కావలి మండలాలు నీళ్లలో మనం వెనకబడిపోతున్నాం. దాని మీద నేను యుద్ధం స్టార్ట్ చేశాను. అదృష్టం కొద్ది బాగుండి అందరూ సహకరించారు. అదృష్టం బాగుండి సోమశిలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చారు. ఆయన కూడా చెప్పాను, ఇమీడియట్ కమిటీలు వేశారు. అన్నీ అనుకూలిస్తే వచ్చే సంవత్సరానికి కావలిలో ఉండేటువంటి దాదాపు అరవై వేల ఎకరాలు మనది ఆయకట్టు కింద, అంటే సోమశిల నీళ్ళకు హక్కుకి మొదటి దారులు మనం అవుతాం. అదే కలిసి వస్తే నిజంగా మన బిడ్డలకి జీవితాంతం అదృష్టం. సోమశిలలో పది టీఎంసీలు నీళ్ళు ఉన్నా కావలిలో ఉండే పొలాలన్నిటికీ ముందు ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇవ్వాలి. దానికి కూడా నాంది పలకం. దీనివల్ల ఒక పక్క వ్యవసాయదారులకు అభివృద్ధి జరుగుతుంది, రెండోది ఐదు వేల ఏడు వందల ఎకరాలు ఇండస్ట్రీ పెట్టబోతున్నారు. ఇవన్నీ జరిగితే మన బిడ్డలకి జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయి, వ్యాపారం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇదే జరిగితే కావలి కనకపట్నం అవుతుంది. ఆ దిశగా మీరు నేను కలిసి రాజకీయాలు స్వస్తి పలికి కావలి మండల అభివృద్ధికి మనందరూ కూడా కలిసి పనిచేద్దామని నాకు కలిసి నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈరోజు ఈ సర్వసభ్య సమావేశంలో కొండమ్మ గారి అధ్యక్షతన నడిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా మనందరూ కూడా కావాలని అభివృద్ధి చేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.